ఒక గ్రామంలో తల్లి కొడుకు జీవిస్తుంటారు. అయితే తల్లికి మాత్రం చదువు రాదు, నిరక్షరాస్యత మహిళ. అయితే అదేవిధంగా పాపం కొడుకు కూడా చదువుకోడు. అదేవిధంగా ఆ పిల్లవానికి ఏ విధంగా ఉండాలనో, ఏ విధంగా నడుచుకోవాలనో చెప్పేటటువంటి వాళ్ళు ఉండరు. మరియు అప్పుడు ఆ పిల్లవాడు ఎవరు చెప్పక బయట తిరిగేటటువంటి వాడు. వాళ్ళ అమ్మ కూడా అతన్ని పట్టించుకునేటటువంటిది కాదు. ఎందుకంటే ఆమె కూడా చదువు రాదు కాబట్టి, లోకజ్ఞానం తక్కువ కాబట్టి ఆ విధంగా ఉండేటటువంటిది. కొన్నిసార్లు తల్లి చెప్పినా పిల్లవాడు వినేటటువంటి వాడు కాదు. మరియు చిన్నతనం నుంచి ఆ విధమైనటువంటి అలవాట్లు వచ్చాయి. అయితే ఒకరోజు ఆ పిల్లవాడు పెరుగుతూ పెరుగుతూ రావడం వల్ల, ఎవరు చెప్పకపోవడం వల్ల కొన్ని దొంగ అలవాట్లు వస్తాయి. ఒకరోజు కోడిగుడ్డు దొంగతనం తీసుకొని వస్తాడు. కోడిగుడ్డు తెచ్చి వాళ్ళ అమ్మకి ఇస్తాడు. అమ్మ అమ్మ ఇది ఉడకబెట్టు, మనం తిందామని చెప్తాడు. అప్పుడు ఆ తల్లి, మా అబ్బాయి కోడిగుడ్డు తెచ్చిండు కదా అని దాన్ని ఉడకబెట్టి వాళ్ళిద్దరూ తినడం జరుగుతుంది. ఇట్లా రోజు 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 పోతూ పోతూ ఉంటే కోడిగుడ్లు ఎక్కువగా తీసుకురావడం జరుగుతుంది, అంటే దొంగతనంగా. ఆ విధంగా చేయడం వల్ల పిల్లవాడిని వాళ్ళమ్మ అడగదు, దండించదు. అంటే ఎట్లకెళ్ళి తెస్తున్నావురా ఈ గుడ్లు, మరియు ఏ విధంగా తెస్తున్నావని దండించకుండా ఆ పిల్లవాడు తెచ్చింది ఆమె తింటూ మళ్ళీ వానికి కూడా పెడుతుంది. ఆ విధంగా కోడిగుడ్డు దొంగతనం పోయి ఇంకా పెద్దవాడు అవుతాడు వాడు, వాని బుద్ధి మారుతుంది. తర్వాత కోళ్ళను తీసుకురావడం జరుగుతుంది. అంటే ఎక్కడ కోడి కనపడితే అక్కడ వాటిని ఎత్తుకొని రావడం జరుగుతుంది. మళ్ళీ కోళ్ళను తెచ్చి వాళ్ళ అమ్మకు ఇస్తాడు. అప్పుడు వాళ్ళ అమ్మ చికెన్ చేసి వానికి మంచిగా పెడుతూ ఆమె తింటూ వానికి కూడా పెడుతుంది. అంటే వేరే వాళ్ళు వచ్చి మీ అబ్బాయి ఇలా చేస్తున్నాడు అని చెప్తే మా అబ్బాయి అలా చేయడని అంటుంది. ఎందుకోసం అంటే ఆమెకు కూడా పాపం ఏం తెలియదు కాబట్టి.
ఆ విధంగా కోడిగుడ్డు దొంగతనం చేసి, కోళ్ళు దొంగతనం చేసి లాస్ట్కు గొర్రెలను మేకలను కూడా దొంగతనాలు చేయడం మొదలు పెడతాడు. అంటే అతని యొక్క వయసు పెరుగుతూ పోతుంది. అప్పుడు కూడా వాళ్ళ అమ్మ ఏమీ అనదు. ఎందుకోసం అంటే ఆమె నిరక్షరాస్యురాలు, ఆమెకు చదువు రాదు, లోక జ్ఞానం తెలియదు. అందుకోసం ఆ విధంగా ఉంటూ పోతుంది. లాస్ట్కు చివరికి అతను పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్ళలోకి వెళ్ళి దొంగతనాలు చేసి డబ్బులు దొంగతనం చేయడం జరుగుతుంది. అలా చేస్తూ చేస్తూ ఒకరోజు గవర్నమెంట్ యొక్క బ్యాంకులో దొంగతనం చేయడం జరుగుతుంది. అంటే మళ్ళా చాలా ఇలాంటివి చాలా చేస్తాడు. అప్పుడు కూడా వాళ్ళ అమ్మ పట్టించుకోదు. చివరికి పోలీసులు అతన్ని పట్టుకొని జైళ్ళలో వేయడం జరుగుతుంది. ఇతను చిన్నప్పటి నుంచి కూడా బాల నేరస్తుడు, ఇతను ఎవరు పట్టించుకోక ఈ విధంగా దొంగగా మారాడు అని చెప్పి గవర్నమెంట్ అతనికి ఉరిశిక్ష వేయడం జరుగుతుంది. అయితే అప్పుడు చెరసాలలో అతన్ని వేసినప్పుడు వాళ్ళ అమ్మ అతన్ని చూడడానికి వెళ్తుంది. వెళ్ళి తన కొడుకును చూసి ఎంతో దుఃఖపడుతుంది. నాన్న, ఇలా అయిపోయావు, ఉరిశిక్ష పడుతుంది, నువ్వు చనిపోతావు, నన్ను చూసే వాళ్ళు ఎవరు అని బాధపడుతుంది తల్లి. అప్పుడు కొడుకు అంటాడు, అమ్మా, నేను చిన్నప్పుడే కోడిగుడ్డు దొంగతనం చేసినప్పుడు అరే ఈ కోడిగుడ్డు ఎలా వచ్చింది, నువ్వు ఎలా తీసుకొచ్చావు అని చెప్పి రెండు దండించి ఉంటే, నన్ను భయపెట్టి ఉంటే నేను ఇవాళ ఈ పరిస్థితికి వచ్చేవాడిని కాదు. ఇప్పుడు ఏడిస్తే ఏం లాభం అమ్మా అని కొడుకు తల్లితో అంటాడు. అంటే దీని ద్వారా మనకు తెలిసేది ఏంటంటే, మన పిల్లలు తెలిసో తెలియకనో దొంగతనాలు చేస్తూ ఉంటారు. అలా చేసినప్పుడు మనం వాళ్ళను ఎప్పటికప్పుడు దండించాలి. దండిస్తే వాళ్ళు మనకు మంచిగా ఉండడం జరుగుతుంది. వాళ్ళ యొక్క గుణం కూడా మంచిగా మారుతుంది. ఒక క్రమశిక్షణగా పెరుగుతారు. అంతే తప్ప పిల్లలు తప్పు చేసినప్పుడు వాళ్ళని దండించకుండా ఉంటే ఈ విధమైనటువంటి పరిస్థితులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకోసం ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లలను ఎంతో క్రమశిక్షణగా పెంచాలి. క్రమశిక్షణగా పెరిగినప్పుడే పిల్లలు కూడా మంచి అభివృద్ధిలోకి రావడం జరుగుతుంది. ఇది ఈనాటి యొక్క చిన్న సందేశం.